హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందు ఒకే మొబైల్లో రెండు వాట్సాప్లు యూజ్ చేయడం ఎలా అనే వీడియోని చూపించబోతున్నాను. ఇందుకొరకు మీరు ఫస్ట్గా మీ యొక్క మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసినాక అక్కడ ప్యారలల్ స్పేస్ అని టైప్ చేయండి. Parallel space. ముందుగా మీరు ఈ యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ అవుతుంది. ఓకే, యాప్ ఇన్స్టాల్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, నా మొబైల్లో ముందు నుంచి ఒక whatsapp ఆల్రెడీ అకౌంట్ ఉంది. ఇక్కడ ఇది నా whatsapp. నా mobile డ్యూయల్ సిమ్. అయితే నేను ఇంకొక సిమ్తో ఇంకొక అకౌంట్ క్రియేట్ చేయడం కోసం ప్యారలల్ స్పేస్ని డౌన్లోడ్ చేశాను. దాన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. మీరు ప్యారలల్ స్పేస్ డౌన్లోడ్ చేసినాక ఓపెన్ చేయండి. మీరు ప్యారలల్ స్పేస్లో కేవలం వాట్సాపే కాదు, చాలా యాప్స్ని దాన్ని క్లోన్గా మార్చొచ్చు. Okay, start. చూడండి, ఇక్కడ క్లోన్ యాప్స్ అని చూపిస్తుంది. నేను ప్రస్తుతానికి ఒక వాట్సాప్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్న యాప్స్ అన్ని మీరు క్లోన్గా మార్చుకోవచ్చు. ప్రస్తుతానికి ఒకటి whatsapp ఒకటే సెలెక్ట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకి ఇంకొక whatsapp క్రియేట్ అయిపోయింది. దీన్ని నేను ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇంకొక అకౌంట్ క్రియేట్ చేసుకోమని చూపిస్తుంది. Agree and continue, agree and continue press చేయండి. నాకు ఆల్రెడీ ఒక నెంబర్తో ఒక whatsapp ఉంది. నేను నా మొబైల్ ఉన్న సెకండ్ నెంబర్ని దీంట్లో ఎంటర్ చేస్తున్నాను.
72333. ఓకే ఫ్రెండ్స్, నాకు మెసేజ్ వచ్చేసింది. నేను మెసేజ్లో వచ్చిన కోడ్ని ఎంటర్ చేస్తున్నాను.
77 2 555.
whatsapp account అనేది క్రియేట్ అయిపోయింది. చూడండి, ఇది ప్యారలల్ స్పేస్లో ఉన్న whatsapp. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నా ఈ నెంబర్తో ఒక whatsapp క్రియేట్ అయి ఉంది. ఇంకొక నెంబర్తో చూద్దాం. ఇది నా ఫస్ట్ whatsapp account. ఇది నా first WhatsApp account. Create shortcut. మీకు మీ యొక్క డిస్ప్లే మీద షార్ట్ కట్ ప్యారలల్ స్పేస్ అకౌంట్. చూడండి ఫ్రెండ్స్, ఇది నా వేరే నెంబరు whatsapp. ఈ విధంగా మనము మన మొబైల్లో రెండు whatsapp అకౌంట్లను యూజ్ చేయొచ్చు. అదేవిధంగా facebook, మెసెంజరు, ఇతర ఏ యాప్స్ అయినా మనం దాన్ని క్లోన్ చేసుకుని ఒకే మొబైల్లో రెండు యాప్ల మాదిరిగా వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.